అందరికీ నమస్కారం. ఇక్కడున్న అందరం సినిమాకి ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ సంబంధించిన వ్యక్తులం కాబట్టి నాకు నా కుటుంబంతో మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది. ముఖ్యంగా నాకు మెగాస్టార్ చిరంజీవి గారితో కానీ, అల్లు రామలింగయ్య గారితో కానీ, వాళ్ళందరి కుటుంబంతో నాకున్న సాన్నిహిత్యం దాదాపుగా ఒక మోర్ దాన్ 17-18 ఇయర్స్గా ఉంది. నాకు అవార్డు ఇస్తారంటే నేను ఏదో మామూలుగా ఒక అవార్డు ఇచ్చి పంపించేస్తాను ధైర్యంగా ఒప్పుకున్నాను, కానీ ఇక్కడ కుర్చీలు అవి వేసి, సో నాకు అందులో చిరంజీవి గారి ముందు వాళ్ళందరి ముందు కుర్చీలో కూర్చోటం అంటే చాలా ఇబ్బందిగా ఉంది నాకు. ఇది యాక్చువల్గా అల్లు రామలింగయ్య గారి గురించి మాట్లాడుకోవాలి. ఆయన దీన్ని ఎందుకు నేను కాదనలేకపోయానంటే because నాకు చాలా ఇష్టమైన కమెడియన్స్లో ఆయన ఒక ఆయన. తొలితరం దాదాపుగా 1945-46 సంవత్సరాల తర్వాత తెలుగు టాకీ స్వర్ణయుగం ప్రారంభమైన మొదటి సందర్భంలో రేలంగితో పాటు, ఆ తర్వాత 1970ల ప్రాంతంలో రాజబాబుతోటి, 1980ల ప్రాంతంలో రావు గోపాలరావు గారితో దాదాపుగా ఒక 40-50 సంవత్సరాల పాటు అప్రతిహతంగా తన బాణీతో ప్రేక్షకుల్ని విపరీతంగా అలరించినటువంటి ఒక ఉద్దండుడైనటువంటి కమెడియన్ తాలూకు, క్యారెక్టర్ ఆర్టిస్ట్ తాలూకు, ఒక గొప్ప వ్యక్తి తాలూకు, సమాజంలో తనదైన ముద్ర వేసి ఒక సంతకం చేసి వెళ్ళిపోయిన ఒక గొప్ప సినీ స్వాపినికుడి తాలూకు అవార్డుని ముఖ్యంగా ఆయన 100వ పుట్టినరోజు నాడు అందుకోవటాన్ని నేను చాలా గౌరవంగాను చాలా గొప్ప సత్కారంగాను భావిస్తున్నాను. హ్యాపీ బర్త్డే అల్లు రామలింగయ్య గారు, మీకు నా జన్మదిన శుభాకాంక్షలు. ఎందుకంటే కొందరికి పుట్టికే తప్ప చావు ఉండదు. ఎందుకంటే తెర ఆడుతున్నంతసేపు, తెర మీద బొమ్మ ఉన్నంతసేపు, ఈరోజు మన మొబైల్ ఫోన్స్లో కూడా అల్లు రామలింగయ్య గారు వచ్చేసారు. సో ఆయన మన జేబులో కూడా ఉన్నట్టే. సో వీళ్ళని మనం మనతో విడదీయలేనటువంటి ఒక అనుబంధాన్ని వీళ్ళు స్ట్రైక్ చేశారు వీళ్ళందరూ. ఈయన గురించి మామూలుగా నటుడుగా ఈయన గురించి చెప్పాలంటే ఈయన తాలూకు స్పాన్ కానీ ఈయన స్పెక్ట్రమ్ కానీ చాలా పెద్దది. దాదాపుగా ఒక 50 సంవత్సరాల స్పెక్ట్రంలో ఆయన ముట్టుకోని క్యారెక్టర్ కానీ వెయ్యనటువంటి పాత్ర కానీ ఏమీ లేదు. పరమానంద శిష్యుల కథ లాంటి సినిమాలో ఒక స్లాప్స్టిక్ కామెడీ దగ్గర నుంచి, ముత్యాల ముగ్గులో ఉంటే ఒక డిఫికల్ట్ యానిమల్ క్యారెక్టరైజేషన్తో చేసే కామెడీ దగ్గర నుంచి, బుద్ధిమంతుడు లాంటి సినిమాలో ఉండే ఒక సెమీ విలనీల దగ్గర నుంచి, so he tried everything what not. ఇది అది అని చెప్పడానికి ఏం లేదు ఆ స్పెక్ట్రంలో. అందుకనే నేను ఆయన కమెడియన్ అనే మాట ఒక్క మాటకే ఏమంటారు దాన్ని, ఘాటకి కట్టేయడానికి నేను పెద్దగా ఇష్టపడను ఆయన్ని. ఎందుకంటే ఆయన అంత వైవిధ్యభరితమైనటువంటి పాత్రలు చేశారు. సో ఆయన్ని నేను యాక్చువల్గా చెప్పాలంటే ఒక నటుడిగా మాత్రమే చూడగలను. ఎందుకంటే కొన్ని సినిమాలను ఆయన తన తాలూకు భుజం మీద మోసుకెళ్ళిపోయారు, కొన్నిటిల్లో సహాయ పాత్రలు పోషించారు, కొన్నిట్లో హాస్యరసాన్ని పోషించారు, కొన్నిట్లో విషాదాన్ని పోషించారు. సో అందుకని ఆయన్ని మనం ఒక సంపూర్ణమైన నటుడిగా చూడొచ్చు. దాంతోపాటు ఆయన ఒక సంపూర్ణమైన మనిషిగా కూడా జీవితాన్ని గడిపాడు.
ఆయన పడిన కష్టాలు నాకు తెలిసి జీవన ప్రమాణాలు అతి తక్కువగా ఉన్న సమయంలో, కరెంటు కూడా లేని సందర్భంలో, రోడ్లు కూడా లేని సందర్భంలో పాలకొల్లు అనే ఒక చిన్న పల్లెటూళ్ళలో పుట్టి దేశమంతా తిరంగా మోస్తున్న సమయంలో నేను కూడా స్వాతంత్రంలో పాల్గొనాలి అని చెప్పి ఆ కోపంతో జైలుకి వెళ్ళినటువంటి ఒక కమ్యూనిస్టు, ప్రపంచం అంతా భారతదేశం తాలూకు స్వాతంత్రం వాయువులు పీల్చుకున్న సమయంలో ఏదైనా ఒక కొత్తది ప్రయత్నిద్దాం, జీవితంలో వేరేదైనా వెతుకుదామని చెప్పి మద్రాసు రైలు ఎక్కిన ఒక స్వాప్నికుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ కష్టాలన్నింటినీ ఎదుర్కొని వాటన్నిటి మధ్యలోనే నిలబడి ఇన్ని సంవత్సరాల పాటు ఈదుకొచ్చి తనతో పాటు తన తర్వాతి తరాలకి కూడా చెయ్యందించినటువంటి ఒక గొప్ప వారసత్వాన్ని మనకందరికీ అందించినటువంటి ఒక తండ్రి, తాత, మామ, తమ్ముడు, అన్న, ఇట్లా ఎన్నో వైవిధ్యభరితమైనటువంటి భూమికల్ని జీవన యవనిక మీద పోషించినటువంటి ఒక అతి గొప్ప వ్యక్తిగా నేను అల్లు రామలింగయ్య గారిని చూస్తాను. అందుకే చెప్పాను కొందరికి పుట్టుకే ఉంటుంది, చావు ఉండదని. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆయన రక్తం పంచుకు పుట్టిన వాళ్ళే. ఆత్మావై పుత్రనామాసి అంటారు. మన సోల్లో ఒక పార్టికల్లే కొడుగ్గా మన ఎదురుకుండా నిలబడి ఉంటుంది అని. అట్లా అరవింద్ గారు ఆయన తాలూకు ఆత్మలో ఒక భాగం, అలాగే ఆయన తాలూకు కూతుళ్ళు, వాళ్ళ తాలూకు భర్తలు, వాళ్ళ నుంచి వచ్చిన పిల్లలు, వాళ్ళు ఇప్పుడు చేస్తున్నటువంటి విజయాలు, సాధిస్తున్న విజయాలు, వాళ్ళ తరువాతి తరం వాళ్ళు, ఇదంతా ఒక నిరంతరంగా సాగేటువంటి ఒక గొప్ప ప్రవాహానికి ఒక చిన్న నీటి బిందువుతో మొదలుపెట్టినటువంటి చాలా గొప్ప వ్యక్తిగా నేను అల్లు రామలింగయ్య గారిని చూస్తాను. అందుకే ఆయన పుట్టుక తప్పితే దాని తాలూకు అంతం ఎక్కడో మనకి తెలియదు. ఏదైనా నదీ మూలం ఋషి మూలం వెతకూడదంటారు. అట్లాగే నాకు అనిపిస్తుంది ఈయన తాలూకు చిట్టచివరి వెతకటం కూడా మన తాలూకు మూర్ఖత్వం అనిపిస్తుంది. అందుకని ఈయన తాలూకు అంతాన్ని మనం వెతకద్దు. ఎందుకంటే ఈయన మూలం మనం చూసాం, ఈయన తాలూకు గమ్యం మనం చూస్తున్నాం. ఇది ఎక్కడ వరకు వెళ్తుందంటే, ఎక్కడ వెళ్ళి ఆగుతుంది అంటే, ఆగుతుంది అనే మాట మనకు వద్దు. ఎందుకంటే అది వెళ్ళి సముద్రంలో కలవాలి, ఆ సముద్రం ప్రపంచం మొత్తం చుట్టి రావాలి. అందుకని వీళ్ళ విజయాలు ఇంకా ఎన్నో తీరాలకి వెళ్ళాలని, ఇంకా ఎన్నో సంవత్సరాల పాటు నిరంతరాయంగా వీళ్ళు సినిమాకి వాళ్ళ తాలూకు సేవలను అందించాలని ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే అల్లు రామలింగయ్య గారికి సంబంధించినంత వరకు నాకు చాలా ఇష్టమైనటువంటి విషయాలు ఆయన తాలూకు గాత్రం. అందరూ కూడా ఆయన నటుడిగా చూస్తారు, కానీ ఆయన చాలా గొప్ప గాయకుడు. ఎందుకంటే ఆయన శ్రీకృష్ణార్జున యుద్ధంలో అంచెలంచెలు లేని మోక్షం అనే పాట పాడేటప్పుడు ఆయన చేసిన తాలూకు అభినయం కానీ, ఆయన గొంతులో ఉన్న లాలిత్యం కానీ, అలాగే మాయాబజార్ సినిమాలో పద్యాలు పాడేటప్పుడు ఆయన వంగర ఇద్దరు పద్యాలు పాడేటప్పుడు వంగర వెంకట సుబ్బయ్య గారి తాలూకు గాత్రం కొంచెం టఫ్గా ఉంటుంది, కానీ గొప్ప లాలిత్యం ఉన్న గాత్రం మాత్రం అల్లు రామలింగయ్య గారిది. సో అందుకని ఆయన తాలూకు గాత్రం నాకు చాలా ఇష్టం. ఎందుకంటే అప్పట్లో లైవ్ రికార్డింగ్ ఉండేది, అందుకని యాక్టర్లు ఖచ్చితంగా సింగర్స్ అయి ఉండాలి. సో మీరు singing in the rain cinema చూస్తే కూడా అందులో హీరోయిన్కి సింగింగ్ రాదనే ఆ అమ్మాయికి డబ్బింగ్ కోసం వేరే వాయిస్ ఇప్పిస్తారు. So that was very new in those days. అందుకని సింగర్స్, యాక్టర్స్ అందరూ సింగర్స్ అయి ఉండాలి. సో అందుకని ఆయన బేసిక్గా చాలా గొప్ప సింగర్ కూడా. నేను అరవింద్ గారితో చెప్పినప్పుడు ఆయన తాలూకు మీ ఇద్దరం రూమ్లో ఉన్నప్పుడు, అంటే నేను కొంచెం సభా పిరికిని, అందుకని సభలో ఉన్నప్పుడు చాలా ఎక్కువ ఓపెన్గా మాట్లాడలేను, కానీ మీ ఇద్దరు ఉన్నప్పుడు ఆయన తాలూకు హిస్ట్రియానిక్స్ కానీ ఆయన చేసిన సీన్లు కానీ చాలా చెబుతూ ఉండేవాడిని నేను. అందుకని ఆయన అల్లూరు ఏమంటారు దాన్ని, రావు గోపాలరావు గారి కాంబినేషన్ కానీ, ఆయన రాజుబాబు గారి కాంబినేషన్ కానీ చాలా ఎక్స్ట్రాడినరీ కాంబినేషన్. అంటే అసలు మనం మాట్లాడుకుంటూ ఉంటే దాదాపుగా కొన్ని గంటలు కొన్ని రోజులు మాట్లాడుకోవచ్చు. ఉదాహరణకు ఒక చిన్న విషయం చెప్పాలి అంటే కనుక, నర్తనశాల సినిమాలో రామలింగయ్య గారు రేలంగి గారి తాలూకు అసిస్టెంట్గా చేస్తారు. సామాన్యంగా అసిస్టెంట్లు మనం తోకగాడు లేదా చెంచా ఇలాంటి మాటలు వాడుతూ ఉంటాం. అందుకని ఆయన పేరు ఏమని పెట్టారంటే వాలతుల్య అని పెట్టారు. వాలం అంటే తోక, తోకతో సమానమైనటువంటి వాడు కాబట్టి ఆయన పేరు వాలతుల్యం. ఈయన పేరు ఉత్తర కుమారుడు వస్తున్నాడంటే ఉత్తర కుమారుడు వస్తున్నాడు, ఉత్తర కుమారుడు వస్తున్నాడు అంటాడు ఎవరిని, రేలంగిని. అనగానే ఆయన అంటాడు, అసలు నా పేరు లోకోత్తర వీరకుమారుడురా, నీలాంటి వాళ్ళు పలకలేరని దాన్ని ఆది మధ్యాలు అంతం చేసి ఉత్తర కుమారుడు అంటే నువ్వు దాన్ని కూడా సరిగ్గా పలకట్లేదేంట్రా వాలతుల్య అంటాడు. సో అందుకనంటే ఎక్స్ట్రాడినరీ సాహిత్యంతో కూడినటువంటి, చాలా ఇంటలెక్ట్ వాడితే తప్ప అర్థం కానటువంటి చాలా హై స్టాండర్డ్ ఉన్నటువంటి కామెడీని చేసినటువంటి వ్యక్తులు, కేవీ రెడ్డి గారు లాంటి మహానుభావులతో పనిచేసినటువంటి వాళ్ళు. అంటే నాకు రమణ గారు పర్సనల్గా చెప్పారు, బాపు గారు రమణ గారు, ఆమ్యామ్య అనే పదం ఆయనే కనిపెట్టారు, ఆయనే వచ్చి మాకు చెప్పారు, నేను స్క్రిప్ట్లో రాసింది కాదని రమణ గారు చెప్పారు. He so graceful. ఆయన చాలా అంత గొప్ప రచయిత, అంత ఓపెన్గా అది నాది కాదు ఆ నటుడిది అని చెప్పి క్రెడిట్ ఆయనకే అప్పచెప్పాడు. చాలా గొప్పది ఉంటుంది. బుద్ధిమంతుల్లో అందరూ స్నానానికి వెళ్తుంటారు. స్నానానికి వెళ్తుంటే పూజారి గారు అంటే నాగేశ్వరరావు గారు స్నానం చేసి వెళ్ళిపోతుంటే అందరూ ఆయనకి దండం పెడుతుంటే ఈయన అంటాడు, ఎవరు మనకి ఆ పూజారి గారికి ఏమంటారు ఆ గుళ్ళో ఉన్న దేవుడికి కూడా ఇంత భోజనం పెట్టే సాక్షాత్తు నిజమైన దేవుడు మన ప్రెసిడెంట్ గారు, ఆయన సంగతి చూసుకోండి అని చెప్తూ కాలుజారి కింద పడిపోతాడు. చాలా ఎక్స్ట్రా దాన్ని ఆయన చేసే విధానం కానీ అసలు ఎక్స్ట్రాడినరీ టైమింగ్ కానీ అండ్ ఆయన తాలూకు అండర్స్టాండింగ్ టువర్డ్స్ ఏ క్యారెక్టర్. ఎందుకంటే కేవలం కామెడీనే చేస్తూ ఉంటే మొదటి 3-4 సంవత్సరాలు చేయటం వరకు ఈజీ, 5వ సంవత్సరం నుంచి చేయటానికి ఏమి ఉండదు. బట్ 5వ సంవత్సరం నుంచి ఏం చేయాలంటే ఆ క్యారెక్టర్నే పట్టుకుని ట్రావెల్ చేయాలి. అందుకని అన్ని సంవత్సరాల పాటు వాళ్ళకి మనం బోర్ కొట్టలేదు. ఎందుకు మనకి ఎవరైనా బోర్ కొట్టరు అంటే మన అమ్మ మనకి బోర్ కొట్టదు, మన నాన్న మనకి బోర్ కొట్టడు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళలాగా ఉంటారు, మన ఇంప్రెస్ చేసే ప్రయత్నం చేయరు. ఒక నటుడు ప్రేక్షకుడిని ఇంప్రెస్ చేయాలి అనేటువంటి భయాన్ని తీసేయడం అంటే వాడికంటే గొప్ప నటుడు మరొకడు లేడు. ఆ స్థాయికి వెళ్ళిపోయినటువంటి ఫియర్లెస్ యాక్టర్స్ వీళ్ళంతా. ఎవరు అల్లు రామలింగయ్య గారు కానీ, రేలంగి గారు కానీ, ఎస్వి రంగారావు గారు కానీ వీళ్ళంతా. సో అందుకనే వాళ్ళు ఇప్పటికీ కూడా మనం ఎందుకు గుర్తుపెట్టుకుంటున్నాం, వాళ్ళని ఎందుకు మనం ఒక బుక్ లాగా మనం చదవాలనుకుంటున్నాం, వాళ్ళు చేసిన పర్ఫార్మెన్స్ నుంచి ఇన్స్పైర్ అవుతున్నాం, వాటిని కొంచెం అటు ఇటుగా మార్చి వేరే క్యారెక్టర్లు మేము అందరం ఎలా రాయగలుగుతున్నాం, కొత్త వాళ్ళు ఎలా చేస్తున్నారంటే because they were fearless. వాళ్ళకి ఇప్పుడు ఈ జోకు పేలకపోతే ఏంటి, ఇప్పుడు ఈ క్యారెక్టర్ పండకపోతే ఏంటి అనే భయం లేదు.
దాన్ని వాళ్ళు ఇష్టపడి వాళ్ళు చేసి వెళ్ళిపోవటమే. అంటే ఒక రకమైనటువంటి నాన్ ఋషి కురితే కావ్యం అన్నారు. అంటే కావ్యం రాసేవాడు ఋషి కాకపోతే కావ్యం రాయలేడని చెప్పారు. అట్లాగా వీళ్ళందరూ ఋషులైపోయారా యాక్టింగ్ చేసి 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 ఒక స్థితికి వచ్చేసిన తర్వాత అనిపించినటువంటి వ్యక్తులు వీళ్ళు. అందుకే వీళ్ళు మనకి బోరు కొట్టరు. ఎందుకంటే ఎలా అయితే ఆవకాయ బోరు కొట్టదు, గోంగూర బోరు కొట్టదు, వర్షపు చినుకులు బోరు కొట్టవు, ప్రతి సంవత్సరం వచ్చే సంక్రాంతి బోరు కొట్టదు, ఇంటికి కట్టే మామిడి తోరణాల వాసన ఎప్పటికీ ఎలాగే ఇంపుగా ఉంటుందో, ఎప్పుడు పెట్టుకునే బొట్టు మనకి ఎంత అన్నిటికంటే గొప్ప అలంకారం అవుతుందో, ఎప్పుడు మనం చూసే గుడి ఎప్పటికీ మనకు బోరు కొట్టని ఒక కేర్ ఆఫ్ అడ్రస్ అవుతుందో, అల్లు రామలింగయ్య గారు లాంటి గొప్ప కమెడియన్స్ కానీ నటులు కానీ మన జీవితంలో ఎప్పటికీ బోరు కొట్టని మనతో పాటే నడిచేటువంటి నిరంతర ప్రయాణికులు వాళ్ళు. అందుకనే వాళ్ళకి మళ్ళీ మొదట ఎక్కడ చెప్పాను మళ్ళీ అక్కడే పూర్తి చేస్తాను. ఎక్కడంటే అలాంటి వాళ్ళకి పుట్టికే ఉంటుంది కానీ అంతం మాత్రం ఉండదు. సినిమాకి క్లైమాక్స్ చాలా ఇంపార్టెంట్ అంటారు. నాకు తెలిసి అతి గొప్ప క్లైమాక్స్ ఉన్నటువంటి నటుడు, తండ్రి, మామ, మెగాస్టార్ లాంటి అల్లుడిని సంపాదించుకోగలిగాడు. అరవింద్ లాంటి కొడుకుని కన్నాడు, బన్నీ లాంటి మనవణ్ణి, చరణ్ లాంటి మనవణ్ణి చూశాడు ఆయన. వాళ్ళందరి సక్సెస్ని చూశాడంటే ఒక సంపూర్ణమైన జీవితాన్ని అనుభవించాడు ఆయన, అన్నీ చూశాడు. అట్ the same time మీకెవరికీ తెలియని బోల్డ్ అని కష్టాలు అనుభవించాడు ఆయన. చేతికి వచ్చిన కొడుకు చనిపోవడాన్ని చూశాడు, ఎన్నో కష్టాలు అనుభవించాడు. అన్నిటికంటే గొప్ప ఆయనలో నాకు నచ్చింది ఏంటంటే, నాకు అరవింద్ గారు వాళ్ళు చెబుతూ ఉంటే వాళ్ళ ఇంట్లో అపోలో రూమ్ అని ఒక రూమ్ ఉండేదంటే, ఎవరైనా ఊరి నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా హాస్పిటల్లో ఉండాలంటే ఆ ఇంట్లో ఉండాలని చెప్తారు. మనకి దగ్గర డబ్బులు ఉన్నప్పుడు చారిటీ చేయటం లేదా ఇంకోళ్ళకి సాయం చేయటానికి మనకి ధైర్యం ఉంటుంది, రేపు ఏది కాదనే ఒక నమ్మకం ఉంటుంది. మన దగ్గర ఏమీ లేనప్పుడు కూడా మన దగ్గర ఉంది పంచుకోవాలి అంటే మాత్రం వాళ్ళు నిజంగా గొప్ప వాళ్ళే ఉండాలి, చాలా గొప్ప వాళ్ళే ఉండాలి. ఎందుకంటే డబ్బున్న వాళ్ళు చేయటంలో ఒక తృప్తి ఉండొచ్చు, లేదంటే ఒక గెలిచామన్న సంతోషం ఉండొచ్చు, లేదా అవతల వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూద్దామని కోరిక ఉండొచ్చు. కానీ ఒక లేనివాడు చేసే దాంట్లో నిజంగా మానవత్వం మాత్రమే ఉంటుంది, ఇంకేం ఉండదు అందులో. సో అలాంటి గొప్ప మానవత్వాన్ని ఉన్న అల్లు రామలింగయ్య గారికి మనస్ఫూర్తిగా నా నివాళి అర్పిస్తూ ఆయనకి మరొక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతూ ముగించడానికి వచ్చే మొట్టమొదటి అవకాశాన్ని వాడుకోమని చెప్తారు. ఆ అవకాశాన్ని వాడుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. శుభ సాయంత్రం, నమస్కారం.